బాపట్ల జిల్లాలో నూట పదిహేడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వాసుదేవ్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వాసుదేవ్ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని రైతుల నుంచి రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఒక లక్ష అరవై ఆరు వేల ఏడు వందల యాభై మూడు మంది రైతులు రెండు లక్షల తొంభై ఒక వేల నూట తొమ్మిది పాయింట్ తొంభై ఒక్క ఎకరాలలో వరి పంటలను వేశారని తెలిపారు. రైతులకు మద్దతు ధర ఏ గ్రేడ్ రకమైతే క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు, డెబ్బై ఐదు కేజీలకు పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు, నలభై కేజీలకు తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. కామన్ రకమైతే క్వింటాల్కు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, డెబ్బై ఐదు కేజీలకు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు, నలభై కేజీలకు తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. మద్దతు ధర గతంతో పోలిస్తే అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ రైతులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. పదిహేడు శాతం కన్నా తేమ తక్కువగా ఉన్న ధాన్యం కొనుగోలు చేస్తామని కలెక్టర్ తెలిపారు.
ఈరోజు పాత్రికేయ మిత్రులందరూ, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అందరినీ కూడా బాపట్ల జిల్లాలో ఇప్పటికే ధాన్యం కొనుగోలు ప్రక్రియ అనేది మొదలైంది. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకి, ప్రజలకి, ఇందులో భాగస్వామ్య రైస్ మిల్లర్స్ మీద అందరికీ కూడా మీ ద్వారా తెలియచేసుకోవటం, అలాగే ప్రభుత్వం తరపు నుంచి చేసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మీ అందరి ముందు పెట్టడానికి ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని పిలిచాము. మీ అందరికీ తెలుసు, K M S two thousand twenty five twenty six kharif marketing season అనేది మన జిల్లాలో కనుక చూసుకుంటే ఇప్పటికే నూట పదిహేడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మనం ఓపెన్ చేయటం జరిగింది. సో మొన్న అన్నదాత సుఖీభవ కార్యక్రమం రోజే మనము ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి జిల్లా ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఉంటే దానికి చైర్పర్సన్గా జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. కలెక్టర్ గారి తరపున అన్ని యాక్టివిటీస్ని జాయింట్ కలెక్టర్ గారు ఆమె ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు మద్దతు ధర ప్రభుత్వము గ్రేడ్ ఏ అయితే రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పర్ క్వింటాల్, అంటే డెబ్బై ఐదు కేజీలు నలభై ఐదు కేజీల లెక్కంలో కూడా ఇస్తారు కాబట్టి వెయ్యి ఏడు వందల తొంభై రెండు రూపాయలు డెబ్బై ఐదు కేజీలకి, తొమ్మిది వందల యాభై ఆరు నలభై కేజీలకి గ్రేడ్ ఏ. అదే కామన్ వెరైటీ అయితే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు డెబ్బై ఐదు కేజీలకి, తొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై కేజీలకి. ఇది పోయిన సీజన్కి కంపేర్ చేస్తే అరవై తొమ్మిది రూపాయలు ఒక క్వింటాల్కి ప్రభుత్వం వారు పెంచడం జరిగింది. ఇప్పటికే జిల్లాకి రెండు లక్షల మెట్రిక్ టన్స్ టార్గెట్, అంటే రెండు లక్షల మెట్రిక్ టన్ దాకా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం వారు అనుమతి మాకు ఇవ్వడం జరిగింది. జిల్లాలో రెండు లక్షల తొంభై ఒకటి వేల నూట తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఎకరాల్లో వరి పంట ఉంటే లక్ష అరవై ఆరు వేల ఐదు వందల యాభై మూడు మంది రైతులు ఉన్నారు. సో ఈ మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఎలా ఉంటుంది, ఈసారి ఉన్న కొన్ని డిఫరెన్సెస్, కొత్తగా వచ్చినటువంటి ఆన్లైన్ ప్రక్రియ ఎలా ఉంటాయి, దీని గురించి ఆ, వివరంగా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు భావన గారిని మీ అందరి ముందు తెలియచేయమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు వరకు మన ఆ, గౌరవ కలెక్టర్ గారు మీకు అందరికీ ఎన్ని ఆర్ఎస్కేస్ ఇప్పుడు కేటగరైజేషన్ చేయడం జరిగింది, అది సార్ మీ అందరికీ చెప్పారు. ఇప్పుడు వరకు మనకి నూట పదిహేడు R S Ks as P P C paddy procurement సెంటర్లో కేటగరైజేషన్ చేయడం జరిగింది. బట్ మనం ఇప్పుడు కూడా ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఇంకా పెంచడానికి ఇది అవసరం కనిపిస్తుంది. అప్పుడు మనం దాదాపు వన్ ఫిఫ్టీ వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ వరకు చేస్తాం. తర్వాత ఎంఎస్పి ఎంత ఉంది, అది కూడా కలెక్టర్ గారు మీ అందరికీ చెప్పారు. ఇప్పుడు వరకు ఈ ఖరీఫ్లో మాకు గవర్నమెంట్ నుంచి two lakh metric tons paddy procure చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. గతం ఖరీఫ్ సీజన్లో నైంటీ థౌజండ్ మాత్రము ప్యాడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. అప్పుడు మాకు కూడా చాలా రిక్వెస్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు అది ఎక్కువ చేసిన టూ ల్యాక్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎక్కువ ఇది fifty thousand to one lakh ఎక్కువ ఇంకా పెరగచ్చు. అది కూడా మనం బీసీఎన్ఎండి గారికి, మన డిపార్ట్మెంట్కి తెలియచేయడం జరిగింది. వీళ్ళు కూడా ఇది ఇప్పుడు ఒప్పుకున్నారు. As and when, as per the circumstances మనం ఎక్కువ కూడా ప్రొక్యూర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఈ ప్రొక్యూర్ చేయడానికి ప్రక్రియ ఏముంది, అది మీ అందరికీ తెలియచేస్తాను. మాత్రము ఈ క్రాప్లో ఉండే వాళ్ళు ఫార్మర్స్ ద్వారా నుంచి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. అందులో ఫార్మర్ ఆర్ఎస్కే దగ్గర వెళ్ళి ఒక టోకన్ తీసుకుంటారు. ఆర్ఎస్కేలో విఏఎస్ ఒక టోకన్ ఇష్యూ చేస్తారు. ఆ టోకన్లో ప్రొక్యూర్మెంట్కి డేట్ అండ్ టైం మెన్షన్ చేసి ఫార్మర్కి తెలియచేస్తారు. ఇది ఒక ఒక way to get the schedule. ఇంకా ఒకటి వే ఇప్పుడు కొత్తగా వచ్చింది. మనం వాట్సాప్ ద్వారా నుంచి కూడా, ఫార్మర్స్ అందరూ వాట్సాప్ ద్వారా నుంచి కూడా హాయ్ పెట్టుకొని, ఒక నంబర్ మీకు చెప్తాను, seven three three seven three five nine three seven five. మళ్ళీ చెప్తాను, seven three three seven three five nine three seven five. ఈ నంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టి ఇక్కడ కూడా ఫార్మర్స్ స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
తర్వాత ఆర్ఎస్కేలో వెళ్ళి బయోమెట్రిక్ అథెంటికేషన్ మ్యాండేటరీ ఉంది. ఫస్ట్ ఆర్ఎస్కే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అప్పుడు బయోమెట్రిక్ అథెంటికేషన్ ఇంపార్టెంట్. కానీ because payment D B T ద్వారా ఉంది, అందుకే బయోమెట్రిక్ అథెంటికేషన్ ఇంపార్టెంట్. ట్రైనింగ్కి చూస్తే మనకి మొత్తం టెక్నికల్ స్టాఫ్ మనం డిసిఎంఎస్ ద్వారా నుంచి, ప్యాక్స్ ద్వారా నుంచి అందరూ టీఏస్ కానీ, హెల్పర్స్ కానీ, డిఓస్ కానీ టూ త్రీ టైమ్స్ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత నియరెస్ట్ ఆర్ఎస్కే, మనం అందరూ రైతులని ఇదే కోరుతున్నాము, వాళ్ళ దగ్గర నియరెస్ట్ are ఆర్ఎస్కేలో వెళ్ళి ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వాళ్ళు పెట్టాలి వాళ్ళ ప్యాడీ. తర్వాత మాయిశ్చర్ మీటర్ సంబంధించి మనకి దాదాపు మొత్తం జిల్లాలో three hundred and thirteen moisture meters ఉన్నాయి. అందులో eighty percent moisture meters have been calibrated. Twenty percent moisture మీటర్స్లో కొన్ని మదర్ బోర్డ్ ప్రాబ్లం కానీ ఇలా ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అవి కూడా ఒక వారం టార్గెట్ పెట్టుకొని మనం మాయిశ్చర్ మీటర్ సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. ఇందులో ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాల్సిందే, మాయిశ్చర్ మీటర్ చూస్తే ప్యాడీ రైతులు ప్యాడీ తీసుకొని ధాన్యం తీసుకొని వస్తారు. ఆ మాయిశ్చర్ ఖచ్చితంగా సెవెంటీన్ పర్సెంట్ తక్కువనే ఉండాలి. ఎక్కువ ఉంటే మన విఏస్, టిఏస్ వాళ్ళు రైతులకి ఎప్పుడు తెలియచేస్తారు దట్ ఇది ఇంకా ఒక రోజు సన్లైట్లో ఎండలో ఆరు పెట్టుకొని మళ్ళీ తీసుకురావాలి, అప్పుడు మనం తీసుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్. అది చక్కగా ఆరు పెట్టుకొని.